Hi friends, welcome back to our channel Lucky Pavani and Vlogs. ఎలా ఉన్నారు ఫ్రెండ్స్? మీరందరూ బాగున్నారా? మేమైతే చాలా చాలా బాగున్నాం. ఈరోజు అయితే నేను సాంబార్ చేస్తున్నాను అనమాట. మునక్కాయ సొరకాయతో సాంబార్ చేస్తున్నా ఫ్రెండ్స్. ఎట్లా చేస్తున్నా మీకు చూపిస్తాను అనమాట. ఓకేనా ఫ్రెండ్స్? ఫస్ట్ అయితే నేను పప్పు కడిగి పెట్టుకున్నా. పప్పు కడిగి పెట్టుకున్నా ఫ్రెండ్స్. మంచిగా పప్పు మంచిగా ఉడికింది.
మమ్మీ, మమ్మీ, మమ్మీ.
సాంబార్.
సాంబారా?
నీకోసమే. పప్పు అయితే వేసుకున్నా. టమాటాలు ఇట్లా కోసైనా వేసుకోవచ్చు, ఇట్లానైనా వేసుకోవచ్చు. నేనైతే ఈరోజు వెరైటీగా ఇట్లా వేద్దామని చూస్తున్నాను అనమాట. పుదీనా కొత్తిమీర అండి, పుదీనా కొత్తిమీర అండ్ 2 పచ్చిమిరపకాయలు, పసుపు, చెంచా పసుపు,
చూపి మమ్మీ, అచ్చు చూపి అమ్మ.
ఉప్పు,
దెబ్బలాకి అండి, చూడండి.
ఉప్పు.
కాళ్ళకి చూపి, కాలు చూపి అండి. ఉప్పు బాగుంది.
ఇప్పుడు కారం వేసుకుంటున్నా. కారం ఫ్రెండ్స్,
చూపి కారం చూపి.
కారం ఎక్కువ తినే వాళ్ళు అయితేనేమో ఎక్కువ వేసుకుంటారు, తక్కువ తినే వాళ్ళైతే ఎక్కువ వేసుకుంటారు. ఫైనల్లీ ఆయిల్ వేసుకోవాలి.
అమ్మ.
ఆయిల్.
అమ్మ, నా శాఖ అమ్మ.
ఇవన్నీ వేసుకున్న తర్వాత మంచిగా కలుపుకోవాలి ఫ్రెండ్స్.
నా శాఖ ఇక్కడ పోయింది.
మంచిగా కలుపుకుంటున్నా.
నా శాఖ.
కలుపుకొని మూత అయితే పెట్టేసుకోవాలి.
అమ్మ.
మూత పెట్టేసుకున్నా.
అమ్మ, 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 అమ్మ. మమ్మీ, నా జాకెట్ ఇక్కడ, జాకెట్ ఇక్కడ. మమ్మీ.
మునక్కాయలు అయితే ఉడకబెట్టుకొని పెట్టుకున్నాను అనమాట. పప్పు ఉడికిన తర్వాత ఈ మునక్కాయలు వాటర్ వంపేసి వేరే బౌల్ తీసుకొని అందులోకి వేసుకుంటా. ఇప్పుడైతే స్టవ్ ఆన్ చేసి కుక్కర్ ఉంది కదా, కుక్కర్ అయితే పెట్టేసుకోవాలి. కుక్కర్ అయితే పెట్టేసుకోవాలన్నమాట. ఒక 6 or 7 whistles వస్తే పప్పు అనేది మంచిగా ఉడుకుతుంది అనమాట. ఉడికిన తర్వాత మళ్ళీ మనం ఇది చింతపండు రసం నానబెట్టుకున్నది అది పిండుకోవాలి. పిండుకొని వేసి ఈ సొరకాయలు మునక్కాయలు ఇవన్నీ తాలింపులో వేసుకోవాలి ఫ్రెండ్స్. ఓకేనా ఫ్రెండ్స్?
హాయ్ ఫ్రెండ్స్, పప్పు సాంబార్ అయితే పప్పు అయితే మంచిగా ఉడికింది ఫ్రెండ్స్. చూడండి ఎంత బాగా ఉడికిందో అసలుకి, మంచిగా మంచిగా గుజ్జుగా ఉడికింది అనమాట. నేనైతే ఇట్లా రుబ్బుకుంటున్నా. టమాటా అయితే ఈసారి అట్లా వేసిన ఎట్లా ఉంటుందో అని టమాటా కూడా మంచిగా ఉడికిందండి. ఇంకా ఈరోజు సాంబార్ చేయాలనుకున్నా సొరకాయ మునక్కాయ తోటి. చాలా రోజులు ఫ్రెష్ అయ్యాక అందుకోసమే ఈరోజు అయితే చేస్తున్నా ఫ్రెండ్స్. ఫ్రెండ్స్ చింతపండు అయితే నానబెట్టి పెట్టుకొని మంచిగా మంచిగా పెట్టేసుకున్నాను అనమాట. చింతపండు బాగా నానింది, రసం అయితే మంచిగా వచ్చింది. ఇప్పుడైతే ఇందులో వేసుకుంటున్నా ఫ్రెండ్స్ నేను. పులుపు కనుక ఉంటే మాత్రం కొంచెం మనం వాటర్ యాడ్ చేసుకోవాలి. కదా మంచిగా కలుపుకుంటున్నాం. నెక్స్ట్ పొయ్యి మీద పప్పు పెట్టేసి తాలింపు అయితే చేసేసుకుందాం. పొయ్యి మీద ఫ్యాన్ పెట్టేసిన, ఫ్యాన్ మీద నెక్స్ట్ వచ్చేసి పప్పు అన్నమాట. ఈ పప్పునైతే అవతల సైడ్ పెట్టేసుకుంటా. పెట్టేసుకున్నాం. నెక్స్ట్ ప్యాన్లో ఆయిల్ వేసుకొని కొత్తిమీర, పుదీనా, పచ్చిమిర్చి, ఎల్లిపాయలు, సొరకాయ, మునక్కాయ కూడా ఉందన్నమాట. ఓకేనా ఫ్రెండ్స్, ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ వేసుకుంటున్నా. సొరకాయలు మునక్కాయలు మంచిగా ఉడుకోవాలి కాబట్టి ఒక టేబుల్ స్పూన్ ఆయిల్ అయితే రెడీ. ఓకేనా ఫ్రెండ్స్, ఆయిల్ అయితే మాత్రం మంచిగా వేడైందనమాట. మంచిగా స్మెల్ కూడా వస్తుంది. ఇప్పుడైతే వేసుకున్నది అన్నీ వేసేసుకుందాం. చూసిరా,
ఎక్కడొచ్చిందమ్మా?
జీలకర్ర
ఎక్కడొచ్చినా అలా
కలుపుకోవాలి, మంచిగా కలుపుకోవాలి ఫ్రెండ్స్.
మిర్చి పేలుతుంది ఒక్కొక్కసారి, మిర్చి మాత్రం పేలుతుంది అనమాట. ఇప్పుడైతే సొరకాయ ముక్కలు వేసేసుకుంటున్నాను. ఓకేనా?
ఎక్కడ వచ్చినావు? ఇంకొక వచ్చిందా?
సొరకాయలు మాత్రం మంచిగా మగ్గాలన్నమాట. మంచిగా మగ్గి దగ్గరకు వస్తే అప్పుడు కొంచెం లైట్గా కారం వేసుకొని అల్లం వెల్లుల్లి పేస్ట్ అయితే వేసుకోవాలి ఫ్రెండ్స్. ఇప్పుడైతే అల్లం వెల్లుల్లి పేస్ట్ అయితే వేస్తున్నాను నేను. అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకున్న తర్వాత పసుపు వేసి మంచిగా కలుపుకోవాలి. ఓకేనా ఫ్రెండ్స్? ఫ్రెండ్స్ సొరకాయలు అయితే మంచిగా ఉడికినాయి అనమాట. చూడండి, కారం అయితే వేసిన మంచిగా ఉడికినాయి. ఇంకా సొరకాయ ముక్క ఏంటంటే నోట్లో వేసుకుంటే ఎప్పుడే కరిగిపోవాలి, ఇట్లా హార్డ్గా ఇట్లా ఉండొద్దు అనమాట. మంచిగా అసలు కరిగిపోవాలి ముక్క. అట్లయితేనే మనకి సాంబార్ అనేది చాలా చాలా టేస్టీగా ఉంటుంది అనమాట. సొరకాయ సాంబార్ అంటే అలా ఫ్రెండ్స్. కొంచెం ఉప్పు అయితే వేసుకుంటున్నా. ముక్కలకు అనేది ఉప్పు మంచిగా పట్టాలి. పట్టిన తర్వాత పప్పు ఉంది కదా, పప్పునైతే ఒక రౌండ్ కలుపుకుందాం మంచిగా. పప్పు మాత్రం సూపర్ ఉడికింది ఫ్రెండ్స్. అసలుకి చింతపండు కూడా బాగా నానిందనమాట. ఓకేనా ఫ్రెండ్స్? ఇప్పుడైతే నేను ఇంతసేపు వేడి చేసుకున్న పప్పునైతే ఇందులో పోస్తున్నా చూడండి. పప్పునైతే అందులో వేసేసిన. ములక్కాయలు అయితే సూపర్ ఉడికినాయి అనమాట. ఇందులో వేస్తే మాత్రం కరిగిపోతాయి, అందుకోసమే మునక్కాయలు పక్కకు పెట్టేసిన ఫ్రెండ్స్. సూపర్ ఉడికిన మునక్కాయలు అయితే.
మంచిగా కలుపుకుందాం. ఎమ్మీ ఎమ్మీగా, రుచిగా, టేస్టీగా మునక్కాయ సొరకాయ సాంబార్ రెడీ అయిపోయింది. సొరకాయ సాంబార్ అయితే రెడీ. పప్పు, సొరకాయ, మునక్కాయ సాంబార్ అయితే రెడీ, కంప్లీట్ అయిపోయింది ఫ్రెండ్స్. నా సొరకాయ సాంబార్ చూడండి అసలుకి. నా వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ బాక్స్లో కామెంట్ పెట్టండి, సబ్స్క్రైబ్ చేయండి. ఫుల్ వీడియో మాత్రం ఇస్తాను ఫ్రెండ్స్. ఈరోజు అయితే సొరకాయ మునక్కాయ సాంబార్ కంప్లీట్. ఓకేనా మరి? Bye bye.
Bye friend.